తొక్కే కదా అని తీసి పారేయకండి, దాన్ని ఎన్ని విధాలుగా యూస్ చేయొచ్చో చెప్తాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. జనరల్గా మనం అందరూ ఏం చేస్తామండి, అల్లం తొక్కలు తీసేస్తాము, ఆ తొక్కంతా పాడేస్తాము, అది అల్లం ఒక్కటి యూస్ చేసుకుంటాం కదండి. ఈసారి అంటే ఎలా చేస్తారంటే ఆ తొక్కలంతా క్లీన్ చేసేసి ఉంచుకోండి, మంచిగా డ్రై చేసేసి ఉంచుకోండి. అది ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే మనం మా మార్నింగ్ కషాయం తాగుతూ ఉంటాం కదండి, ఆ దానిలో యూస్ చేసుకోవచ్చు. లేకపోతే పొడి చేసేసి టీ పొడిలో కూడా కలిపేయచ్చండి. అలాగే మనం ఇంకేమన్నా సూప్లు అవి చేస్తాం కదండి, దాంట్లో కూడా పౌడర్లో వేసుకోవచ్చండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కూడా చాలా విటమిన్స్ మినరల్స్ అవి ఉంటాయండి. ఈసారి అయితే తొక్క పాడేయకుండా మంచిగా ఇలాగ డ్రై చేసి వాడుకోండి ఇంట్లోకి. నేనైతే ఒక రెండు విధాలుగా యూస్ చేస్తున్నానండి. ఇలాగ డ్రై చేసేస్తే మంచిగా పొడి పొడిగా అయిపోతుందండి. దాన్ని మిక్సీ చేసి ఒకసారి ఏమో టీ పొడిలో కలిపేశాను, ఒకసారి అయితే నేను కషాయం తాగుతూ ఉంటాను కదండి అప్పుడప్పుడు, అలా యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా మొన్న షేర్ చేశాను కదండి, ఎగ్జిబిషన్కి వెళ్ళి ఇలాగా రైటింగ్ బుక్ తీసుకున్నానని. ఇంకా మా అమ్మాయి దాన్ని అయితే మొత్తం క్లాత్ అంతా బ్లూగా అయిపోయేంత వరకు రాసేసి తుడిపి రాసి తుడిపి ఇంకా ఆ పనిలోనే ఉందండి. చూడండి, రాత్రి నుంచి అది ఒక్కటే మ్యాంగో వేస్తుంది, అలాగే ఒకటి ఇంకోటి యాపిల్ ఒకటి వేస్తుంది అనమాట. ఇంకా అలా కాదమ్మా, ఏమన్నా నేను స్పెల్లింగ్స్ చెప్తాను అవి రాయి అని చెప్పాను. ఆహా అలా కాదని చెప్పేసి అదిగో చూడండి క్లాత్ మొత్తం బ్లూ చేసేసింది అనమాట. పొద్దున్నే లేచిందండి, ఇప్పుడే లేచిందండి. లేవడమే బుక్ పట్టుకోవడము, అవి వేసుకోవడం, తుడపడం, అదే పనిలో ఉందనమాట. ఇంక తిండి తిప్పలు ఏమీ లేవు. ఇదైతే మన డబ్బులకి సేఫ్ అండి. ఎందుకంటే జనరల్గా అయితే మా ఇలాంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారండి, ఏదన్నా రాస్తారు, ఆ నెక్స్ట్ పేపర్లో ఇంకేదన్నా ఖాళీగా ఉంటే అలా రాస్తారు కదా. అలా కాదు, మా అమ్మాయి చింపి పాడేస్తుంది అనమాట అండి. ఇప్పుడు ఒకటి వేసింది కదండి, అది వేసిన తర్వాత చింపేస్తుంది అనమాట బాగోకపోతే. ఇప్పుడు అది తుడుచుకుంటూ ఉందనమాట. అలాగే ఎన్ని బుక్కులు అయిపోయినాయో. ఇదైతే బాగా అనిపించిందండి. మన డబ్బులు కొన్ని సేఫ్, ఈ వంద రూపాయలతో బాగానే పనిచేస్తుందండి. మా అలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకోండి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు. నేను ఇందులో ఉన్నాయేమో, ఇదే పోగొడితే కనుక ఆన్లైన్లో కూడా ఉన్నాయేమో అని చూశానండి. ఆన్లైన్లో one seventy, one ninety, two hundred అలా ఉన్నాయన్నమాట ఈ బుక్స్. అంటే అమెజాన్లో చూశాను, వన్ సెవెంటీ నుంచి ఉన్నాయన్నమాట. ఇంకా అలా కాదమ్మా కొంతసేపు అన్నా బ్రష్ చెయ్యి అని అంటే, ఆహా నిన్న వాళ్ళ ట్యూషన్లో చూపించారంటండి కుంటాట, అది నాతో ఆడమని చెప్తుందనమాట. నా వల్ల కాదమ్మా, నేను ఆడలేను, నువ్వే ఆడు, నేనేమో కౌంట్ చేస్తాను నెంబర్స్, ఒక్కసారి చేస్తానులే నీతో పాటు అని అంటే సరే అని మేమిద్దరం అలాగే కొంతసేపు ఆడుకున్నాం అనమాట అండి. అదిగో నేను ఆడానని ఒక ఖుషి అయిపోయింది అనమాట. నన్ను గట్టిగా వచ్చి పట్టేసుకుంది, నే తనతో పాటు నేను కూడా ఆడానని. తనతో పాటు ఆడితే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందోనండి. గట్టిగా పట్టేసుకుని చాలాసేపు వదలదనమాట. అంత హ్యాపీ అయిపోతుంది. ఇలా కూడా చేయొచ్చని నాకు అస్సలు తెలియదండి. మా ఓనర్ వాళ్ళు మామిడికాయలు ఉన్నాయండి, మామిడికాయ చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, అవి కొన్ని ఇచ్చారనమాట. అవి పుల్లగా ఉన్నాయి. ఇవి ఏం చేయాలండి, పచ్చడి పెట్టేసింది అమ్మ ఆల్రెడీ. ఇంకా పులుపు తిన్నరండి ఇంట్లోనే అంటేను. అయితే ఒక పని చెయ్యి, ఆ మామిడికాయ ముక్కలు అవన్నీ కోసేసి ఉప్పు పసుపేసి ఊరబెట్టేసి నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆవకాయ పచ్చడిలాగా తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే మాగాయ పచ్చడిలాగా కూడా తాలింపు పెట్టుకోవచ్చు అని చెప్పారనమాట. సరే అని నేను అలాగే ముక్కలు అవి కోసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి ఉప్పు పసుపు వేసేసి ఊరబెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేనైతే. ఇంట్లో పచ్చళ్ళు అవి ఏం లేవన్నమాట అండి, అంటే నిలవ పచ్చళ్ళు లేవన్నమాట.
నేను
అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి అయిపోయింది. మొన్నే చింతకాయ పచ్చడి మొన్నే తాలింపు పెట్టాను కదా అని ఇంకా ఆవకాయ పచ్చడి మా అమ్మాయికి పెరుగులోకి ఆవకాయ పచ్చడి కంపల్సరీ కావాలండి. ఇంకా అందుకని ఆవకాయ పచ్చడి తాలింపు పెడుతున్నాను అనమాట. ఆవకాయ పచ్చడి అంటారు, ఏం పచ్చడి అంటారో తెలియదు కానీ దీన్ని మా ఓనర్ చెప్పారనమాట, దీన్ని ఇలా తాలింపు పెట్టుకోవచ్చని. ఫస్ట్ అయితే మెంతులు ఏ నేను దీనికి ఏం కొలత కూడా ఏం చేయలేదండి. ఊరికి నాకు చేతికి వచ్చినవన్నీ మెంతులు వేసాను. అవి అన్నీ వేసాను అనమాట, వేయించాను. ఇంకా ఆవాలు కూడా వేయించాను. ఈ విషయం నాకు తెలియదు కదండి, అందుకని ఎక్కువ చేయలేదనమాట, క్వాంటిటీ ఎక్కువ చేయలేదు. జస్ట్ రెండే రెండు కాయలు వేసాను అనమాట. ఊరబెట్టాను. అంటే బూజు వచ్చేస్తాయేమో, అసలు ఉంటాయా లేదా, లేకపోతే పేస్ట్ అయిపోతాయేమో అన్ని రోజులు ఉంటే అని అనుకున్నాను అనమాట. కొంచెం మెత్తగానే అయిపోయిందండి, అంత సాఫ్ట్ మొత్తం. అంటే మనం నిమ్మకాయ ఎలా ఉంటుందండి ఊరబెడితే అలా ఉన్నాయన్నమాట. కొంచెం గట్టిగా ఉంటాయేమో అని అనుకున్నాను, లేకపోతే పేస్ట్ అయిపోతాయేమో అన్నట్టు అనుకున్నాను అనమాట. ఇది ఎప్పుడు నేను ఇలాగా ట్రై చేయలేదండి, ఆవిడ చెప్పారు కదా అని నేను ఇలాగా వేసాను అనమాట.
జనరల్గా
నేను పులుపు చాలా పళ్ళు పులిసిపోయేంత పులుపు తింటానండి. అలాంటి దాన్ని నాకే పుల్లగా అనిపిస్తుంది అనమాట అండి. అంత పుల్లగా ఉన్నాయన్నమాట మామిడికాయలు. అప్పుడు ఊరబెట్టినప్పుడు ఎలా ఉందో పులుపు మాత్రం అలాగే ఉందండి. ఇంకా దాంట్లో ఉప్పు కరెక్ట్గానే వేసాను కాబట్టి అవి పాడవలేదండి. ఇంకా అందుకని లైట్గా ఇప్పుడు కారం వేసాం కాబట్టి దానికి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసాను అనమాట, అంతేను. కారం కూడా ఏమి కొలతలు తెలియదండి, వేసాను అప్రాక్సిమేట్గా వేసాను. ఒకవేళ సరిపోతే కొంచెం కలుపుకుందాము అన్నట్టు, అంటే కొంచెమే కదండి, ఇది ఎన్నో రోజులు రాదు, అందుకోసమని అన్నీ అప్రాక్సిమేట్గానే వేసేసాను. ఉప్పు కారము అలాగే మెంతిపిండి ఆవుపిండి వేసాను అనమాట. ఇలా ఎప్పుడన్నా మీరు ట్రై చేశారండి? ఈ ప్రాసెస్ మీకు ఎప్పుడన్నా తెలుసా? ఇలా ముక్కలు ఎప్పుడన్నా ఊరబెట్టారా? అంటే ఊరబెట్టడం మాకు తెలుసండి. ఏంటంటే మొత్తం ముక్కలన్నీను ఉప్పులో ఊరబెట్టేసి ఎండబెట్టి స్టోర్ చేస్తాము, అదొకటే తెలుసండి. ఇది ఇలాగా ఉరికినే ముక్కలు కోసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టడం ఇదైతే తెలియదు అనమాట. అంటే మేము దాన్ని మాగాయ అంటాం అనమాట. దీన్ని మరి దీన్ని ఏమంటారు నాకు తెలీదు, మీకు ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి.
ఇంక ఇది లాస్ట్ ఇయర్ ఆవకాయ పచ్చడి అయిపోయిన తర్వాత మిగిలిపోయిన నూనె అండి. నూనె చాలా ఉందనమాట. అది స్టోర్ చేసి ఉంచానమాట. అంటే ఏదైనా కర్రీస్లో కానీ లేకపోతే ఏదైనా పచ్చడి చేసినప్పుడు ఇలాగా కలుపుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో ఉంచానమాట. ఇప్పుడు అది మొత్తం కలిపేస్తున్నాను అనమాట. ఇది ఎంత ఫ్లేవర్ వచ్చిందంటేనండి, ఈ ఆయిల్ ఇందులో కలిపేసరికి భలే ఆవకాయ పచ్చడి ఫ్లేవర్ భలే వచ్చేసిందండి. అమ్మ చే అమ్మ చేత్తో కలిపింది కదండి, అసలు అమ్మ ఇది అమ్మ చేస్తే ఎలా ఉంటుందో అలాగే వచ్చిందనమాట. ఎంతైనా అమ్మ గ్రేట్ అండి. అసలు మనం ఏం చేసినా కానీ మరి మా మా చేతికి అమ్మ లాంటిది టేస్ట్ వస్తుందో రాదో తెలియదు కానీ నాకైతే భలే అనిపించింది అనమాట. సేమ్ ఇంకా ఆయిల్ వేయగానే భలే కమ్మగా స్మెల్ వచ్చింది. అలాగే అమ్మ చే అమ్మ చేస్తే ఎట్లా ఉంటుంది ఎగ్జాక్ట్గా టేస్ట్ అలాగే ఉందనమాట. ఇప్పటికీ మా హస్బెండ్ అంటూ ఉంటారండి, నేను ఎంత బాగా చేసినా నేను కాకపోయినా ఇంకా ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు ఏం చేసినా కానీ మా అమ్మ చేసినట్టు నీకు రాదు అని అంటూ ఉంటారనమాట అండి. వాళ్ళ మదర్ అయితే చిన్నప్పుడే పోయారు కానీ ఇంకా టేస్ట్ అలాగా ఉండిపోయిందనమాట. నాకు కూడానండి ఇప్పుడైతే మా అమ్మగారు ఏదన్నా చేస్తే ఇంకా అమ్మ టేస్ట్ అలాగే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి వాళ్ళ మదర్ వాళ్ళ ఫ్యామిలీలో ఉండే ఫుడ్ టేస్ట్ అది ఎవరన్నా జస్ట్ అలా దగ్గరగా చేసినా కానీ అమ్మ చేసినట్టుంది అని అంటూ ఉంటారు కదండి. ఇది చాలా మందికి కనెక్ట్ అవుతుంది. ఇలాగా అమ్మలాగా ఇంకెవ్వరూ చేయలేరేమో అని అనిపిస్తుంది అనమాట అండి నాకైతే. ఏమో నేను కరెక్ట్గా చెప్పానో లేదో తెలియదు కానండి, నా ఫీలింగ్స్ అయితే అదే అనమాట అండి. అమ్మ అంటే మన అమ్మ చేత్తో చేసిన ఫుడ్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ ఇంకెవ్వరు చేసినా రాదు అన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకైతేను. ఇంకా కొంచెం దగ్గరగా చేస్తే అమ్మ చేసినట్టు ఉంది కొంచెం అని అంటూ ఉంటాం కానీ ఎగ్జాక్ట్గా అమ్మ చేసింది అని అసలు రాదు మాటకి, ఆ నోటికి. అది అలవాటు అయిపోయో ఏంటో తెలియదు కానీ అది ఎందుకో అలాగా వస్తుందన్నమాట. ఇంకా దీనికి పోపు కూడా వేసానండి. పోపు వేసుకోమని చెప్పారనమాట. ఇంకా అందుకే దానికి పోపు కూడా వేసాను. ఆ పోపు అంటే వెల్లుల్లిపాయలు ఒక పది వరకు వేసానండి. ఇంకా జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసానండి. అలాగే ఎండుమిరపకాయ, కరివేపాకు ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇల్లంతా గుమ్మ గుమ్మలాడిపోతూ ఉంటుంది.
నేను ఎందుకు
ఎందుకనో బయటికి వెళ్ళి లోపలికి వచ్చానండి. అంతేనండి, ఇంగువ పోపు వాసన ఎంత బాగుందోనండి. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపించింది అనమాట. ఎప్పుడు చల్లారుతుంది, ఎప్పుడు వేద్దామా అన్నట్టు ఉన్నాను అనమాట. అన్నట్టు మర్చిపోయాను, దీనికి గానుగ నూనె ఉంటే చాలా బాగుంటుందండి. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట, కమ్మగా ఉంటుంది నోటికి, చాలా బాగుంటుంది. మామూలు నూనె అయినా బాగానే ఉంటుంది కానీ ఈ ఫ్లేవరు రాదనమాట అండి.
అనమాట.
మనకి ఎగ్జాక్ట్గా మనకి ఆవకాయ పచ్చడి ఫ్లేవర్ రావాలి కదా, అలాగా రాదనమాట. అందుకని గానుగ నూనె ఉంటే ఏదన్నా నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ ఏదైనా బాగానే ఉంటుందండి. నేనైతే పల్లి నూనె వేసాను అనమాట. మా ఇంట్లో ఎప్పుడూ ఒకటి గానుగ నూనె ఉంటుందండి. అన్నీ గానుగ నూనెలే, కాకపోతే కొన్ని ఆర్డర్ ఆర్డర్ పెట్టి తెప్పిస్తున్నారు కదా, అవి కొన్ని వేరే కూడా వస్తున్నాయండి. అంత ఫ్లేవర్ బాగుండలేదు.
కంపల్సరీ ఒకటైతే గానుగ నుంచి తీసుకొస్తాం అనమాట, డైరెక్ట్ వెళ్ళి. ఇదిగోండి చల్లారిపోయిందండి. ఇప్పుడు పోపు వేస్తున్నాను అనమాట. నూనె కూడా చూసారండి కలిపిన తర్వాత ఎలా తేలిందో, మంచి కలర్ కూడా వచ్చింది అనమాట. లాస్ట్ ఇయర్ కారం కొట్టించి పెట్టానని చెప్పాను కదండి, అది మొత్తం అయిపోయింది అనమాట అండి. ఇప్పుడు నేను దీంట్లో ప్యాకెట్ కారం కలిపాను అనమాట. మామూలుగా మనం కొట్టించిన కారం కలిపితే ఇంకా బాగుండేదండి, ఇంకా చాలా బాగుండేది. అయినా సరే నేను లాస్ట్ ఇయర్ ఆవకాయ పచ్చడిలో మిగిలిన ఆయిల్ కలిపాను కదండి, దానివల్ల ఇంకా కొంచెం ఫ్లేవర్ బాగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.